ఏయ్ శనగం, ఏం చేస్తున్నావమ్మా? బాగున్నావా? ఏంట్రా విషయాలు? మీ హీరో గారి విషయం ఏంటి? సినిమా విడుదలైంది కదా. అదే అమ్మో, ఆయన పెద్ద హీరోరా బాబు. ఇప్పుడు నాకైతే తుంగభద్ర గారు, ఆయన మహా గొప్ప ఫేవరెట్ నాకు. రకరకాల పాత్రలు, ఓ పక్కన పౌరాణికం, ఓ పక్కన చారిత్రాత్మకం, ఓ పక్కన మన జానపదాలు, ఓ పక్కన సాంఘికాలు, ఇంకా సైన్స్ ఫిక్షన్, ఇవన్నీ చేశారు బాబు. ఆయన మహా గొప్ప ఫేవరెట్ రా, నా అభిమాన హీరో, నా అభిమాన హీరో ఆయన. సరే, మనం ఎలాగో సినిమా విషయాలు మాట్లాడుకుంటున్నాం కనుక నేను కరెక్ట్గా అడుగుతాను, నేను కరెక్ట్గా చెప్పేశాను కదా నా అభిమాన హీరో ఎవరు అనేది. ఇప్పుడు నువ్వు నీ అభిమాన హీరో ఎవరో చెప్పాలి, కరెక్ట్గా చెప్పాలి మరి. నీ అభిమాన హీరో ఎవరో? నీ అభిమాన హీరో నేనా? ఎక్కడ గొడవరా బాబు, రే నన్ను చెట్టు ఎక్కించేస్తున్నావు. నీ అభిమాన హీరో నేనేట్రా బాబు? నీ అభిమాన హీరో ఎవరో చెప్పు. మనకి చాలా మంది ఉన్నారు కదా హీరోస్, అందులో నీ అభిమాన హీరో ఎవరో కరెక్ట్గా చెప్పు. నా అభిమాన హీరో నువ్వే, నా అభిమాన హీరో నువ్వే అంటావేంటి? చెప్పరా, ఎలాగోళం వద్దు. చెప్పు, సమయం చాలా విలువైనది మిత్రమా, ఎలాగోళం అడుగు. నీ అభిమాన హీరో ఎవరో ఇప్పుడు అడుగుతున్నాను చెప్పు. మళ్ళీ అదే మాట, నా అభిమాన హీరో నువ్వే అంటావేట్రా బాబు? అర్థమైందిరా బాబు, అర్థమైంది, అర్థమైంది, అర్థమైందమ్మా, అర్థమైంది, అర్థమైంది. ఇదిగో నీకు అప్పు ఎంత కావాలేటి? 5,000? సర్లే, సాయంత్రం వచ్చి పట్టుకెళ్ళి. నాకు అర్థమైందిరా బాబు, నువ్వు ఎందుకు అలా అంటున్నావు ఇప్పుడు నాకు అర్థమైంది. రా, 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 సాయంత్రం ఇస్తాను, సాయంత్రం రా. అమ్మయ్యా, ఓయ్ బాబోయ్, వీడికి అప్పు కావాలి, నన్ను హీరోని చేసేసాడు, నేను ఆడి అభిమాని హీరోని అంటున్నాడు. చెట్టు ఎక్కి తాడి చెట్టు, ఏం చేస్తాం, కాసేపు నేనే హీరోని అన్నాడు, అది మనకు ఆనందం. అప్పిద్దాం తెలుసున్నవాడే కదా, పట్టుకొచ్చి ఇచ్చేస్తాడు ఎప్పటికప్పుడు. ఇవ్వకపోయినా పర్వాలేదు, నేనే అభిమాని హీరో అన్నాడు, అది చాలు మనకి. <laughs>